నమస్కారం. నా పేరు డాక్టర్ వేదుల శ్రీరామ్ శర్మ శిరీష. అందరికీ గణేష చతుర్థి శుభాల్ని లాభాల్ని కలగజేయాలని ఆకాంక్షతో శుభాకాంక్షలు. ఓం నమో వ్రాతపతయే, నమో గణపతయే, నమ ప్రమదపతయే, నమస్తే అస్తు లంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశినే శివసుతాయ శ్రీవరదమూర్తయే నమో నమః. తొలి పూజలు అందుకునేటువంటి ఆ లంబోదరుడు గజాననుడు, ఆయన యొక్క విశిష్టమైనటువంటి ఆ మహిమ చూపేటువంటి వ్రతం అది గణేష చతుర్థి వ్రతం. భాద్రపద శుద్ధ చతుర్థి ఎంత విశిష్టమైందో, ఎంత మహత్తరమైందో ఆ వ్రత యొక్క మహిమే చెప్తుంది. అందుకే ఆ పార్వతీ తనయుడు, శివశక్తి సుతుడు, అద్భుత రూపుడు అయినటువంటి ఆ గణేశ్వరుడి యొక్క వరసిద్ధి వినాయక వ్రతం ఒక్కటి చాలు. సకల గణనాయకుడైనటువంటి ఆ గణపతి మంత్రం ఒకటి చాలు. ఓం గం గణపతయే నమః అన్నటువంటి ఆ విశిష్ట మంత్రం ఎంతో మహిమాన్వితమైంది. జయ అభయదాయకుడు, మహిమోపేతుడు, మంగళకరుడు, జ్ఞాన విద్యాప్రదుడు వినాయకుడు, సంపదలొసగేటువంటి సంతోషదాయకుడు ఆ గౌరీపుత్రుడైనటువంటి గణేశుడు. గజాననుడుగా ఆ అవతారానికి ముందుగా వినాయకుడి యొక్క ఆ విశిష్టం అది ఎప్పుడూ కూడా ఒక మహిమాన్వితంగా అనిపిస్తుంది. ఎందుకంటే అటు ప్రకృతి స్వరూపంగా ప్రణవతేజంగా ఉన్నటువంటి ఆ వినాయకుడి యొక్క రూపం అది హరిత రూపమైన పృథ్వీతేజంగా మట్టి వినాయకుడుగా, అందుకనే మనం ఆ పంచభూతాత్మకమైనటువంటి ఆ ప్రమద గణాధిపతి అయినటువంటి ఆ విశిష్టమైనటువంటి ప్రథమ పూజ్యుడు ప్రణవతేజుడైనటువంటి గణేశుడిని కొలవడానికి మనం ఆ గజానండుగా ఆ సూక్ష్మరూపుడైనటువంటి విశిష్టమైనటువంటి సూక్ష్మ జ్ఞాన దృష్టి ఉన్నటువంటి ఏకదంతుడు, లంబోదరుడు, వక్రతుండు, అటువంటి ఓంకార ప్రణవ స్వరూపుడు విఘ్నేశ్వరుడు. శివశక్తుల ఏకీకరణ స్ఫూర్తిగా ఆ గణేశ్వర తత్వం ఆరాధనకు ఏకాగ్రతను చాలా విశిష్టంగా అందిస్తుంది. ఏకోన్ముఖ లక్ష్య సాధనకు సోపానమైనటువంటిది గణేశ్వరోపాసన. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా అంటూ ఆ గణేశ్వరుని కొలవడం ఎంతో విశిష్టం. సూర్యచంద్ర తేజస్సులు నయనాలుగా, శుభలాభాలు హస్తాలుగా, అస్థిముఖం జ్ఞాన ఐశ్వర్యప్రదాయకంగా ఆ వినాయకుడు భక్తిముక్తుల తేజోవైభవ శక్తిగా ఆ గణపతి అందరినీ అనుగ్రహిస్తాడు. పూజ్య గణపతి వ్రతం పుణ్య చతుర్థి.
అన్ని సమస్యల్ని సంకటాల్ని తొలగించేటువంటి ఒక విశిష్టమైనటువంటి వ్రతం. కనుకనే సమస్త ప్రాణ చైతన్య శక్తి చేతనకు శ్రేష్టమైనటువంటిది, సిద్ధిబుద్ధిప్రదమైనటువంటిది ఆ వినాయక వ్రతం. గజాననుడుగా పృథ్వీ స్వరూపుడిగా ఉన్నటువంటి ఆ విశిష్టం ఏదైతే ఉందో అందులోనే మనకి ఆ గణాధిపతిగా అవడానికి చాలా విశిష్టంగా తల్లిదండ్రుల్ని నారాయణ మంత్రంతో ప్రదక్షిణ చేయడం, మొత్తం విశ్వానికి సర్వలోకాల్ని ప్రదక్షిణ చేసినటువంటి ఆ ఫలితం అన్నటువంటిది అది గణాధిపత్యం వసిగినటువంటి విశిష్టం మనం ఎప్పుడు కూడా మర్చిపోకూడదు. కనుకనే ఆ బుద్ధిప్రదమైనటువంటిది, జ్ఞానసిద్ధికరమైనటువంటిది అటువంటి ఆ వినాయకుడి యొక్క ఆ స్మరణే చాలు మనకి. అటువంటిది అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేక దం తం భక్తానాం ఏకదంతముపాస్మహే. ఎన్నిటినైనా కోరే అన్నింటినీ కోరికలు తీర్చేటువంటి ఆ ఏకదంతుడు ఆయన్ను ఉపాసించాలనేది. అందుకనే వేదంలో కూడా వేదపురుషుడైనటువంటి వాడు కనుకని గణానాంత్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రమశ్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనంశృండం శృతివి సీత సాధనం అన్నటువంటి ఆ వేదోక్తిలో ఉన్నటువంటి ఆ విఘ్నేశ్వరు యొక్క ఆ స్తుతి ఎప్పుడు కూడా మనం మర్చిపోకూడదు. అటువంటి విశ్వ నాయకుడైనటువంటి ఆ వినాయకుడు, ఆ వినాయకుడు ప్రణవస్వరూపుడుగా పూజ్య గణపతి కనుకనే మనం కాలాల ఆ కర్తవ్య ధర్మాలకి, లోకాల కీలక మర్మాలకి గణపతి తత్వం మూలమని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మూలాధార చక్రం అనేటువంటి విశిష్టం కనుకనే ఆ పృథ్వీ తేజంగా మూలాధార చక్రంగా పుణ్యఫల మంత్రం గణపతి మంత్రమే. ఆ ప్రకృతి తత్వాన్ని అలాగే పృథ్వీ తేజో శక్తిని రెండింటిని సమన్వయం చేసుకున్నటువంటి కనుకనే ఆ మర్మాన్ని, లోకాల మర్మాన్ని గణపతి తత్వం చాలా విశిష్టంగా సూచిస్తుంది. ఆ ఓం గం గణపతయే నమః అన్నటువంటి ఓ ఆ మంత్రాన్ని ఒక్కటి చాలు ఉభయ సంధ్యల్లో ఉపాసిస్తే మనకి జయాలు, అన్నిటికీ అభయాలు కలుగుతూ భయాలనేవి ఉండవు. కనుక అటువంటి ఆ మహాగణపతయే నమః అనుకుంటూ ఆ వాంగ్మయమూర్తిని ఎప్పుడు కూడా మనం స్మరిస్తూ ఉంటాం. రెప్పపాటులో పద్నాలుగు లోకాలు ప్రదక్షిణ చేసినట్టు ఆ మాతాపితరుల యొక్క కటాక్ష శ్రీని, ఎందుకంటే ఆ శివశక్తులు మించిన ఆది దంపతులు అయినటువంటి వారు, అటువంటి వారి యొక్క అనుగ్రహానికి ఎప్పుడైతే ఉందో అటు నారాయణ మంత్రం యొక్క తేజస్సు ఈ రెండింటి సమ, అంటే హరిహర భేదం లేనటువంటిది, హరిహరుల తత్వాలు రెండింటికి కూడా ప్రతినిధిగా, అలాగే లక్ష్మీతత్వం, ఎందుకంటే క్షీరసాగర మదనంలో తొలిగా వచ్చిన లక్ష్మీదేవికి ఆ యొక్క కరుణా కటాక్షం ఏదైతే ఉందో లక్ష్మీ కటాక్షం, లక్ష్య సిద్ధికి కటాక్షం, అందుకని లక్ష్మీ గణపతిగా కూడా మహాగణపతిని కొలవడంలో విశేషత కనిపిస్తుంది. కనుక ఈ గణపతి వ్రత కటాక్షతతో స్థిరమైన సంపదలతో పాటు తేజస్సులు, సర్వ ఆపదలను తొలగించేటువంటి శక్తి ఉంటుందన్నది ఆ తేజోవైభవం యొక్క ప్రశస్తి మనకి కనిపిస్తుంది. కనుకనే ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్ అంటూ ఆ గణపతి గాయత్రి మంత్రాన్ని ఎంత విశిష్టంగా మనం కొలుస్తాం. కనుక అటువంటిది అన్నీ నువ్వే, సర్వం నువ్వే అనుకుంటూ ఆ ప్రాణ చైతన్య శక్తిగా మనం ప్రకృతి రూపంలో కొలుస్తాం. కానీ ఏకవింశతి పత్రాలు దుర్వాయిక పూజకి ఎంత సంతోషిస్తాడో గరిక పూజకు ఉప్పొంగేటువంటి గనుడు రేడు ఆ గణేశుడు. కనుక ఆ ఇరవై ఒక్క ఆ పత్రాల్లో ఉన్నటువంటి విశిష్టత కూడా మనకి ఎప్పుడు కూడా చాలా విశిష్టంగా కనిపిస్తుంది మనకి. ఎందుకంటే గణపతి తత్వంలో ఉన్నటువంటి ఆ ఇరవై ఒక్క పత్రాల్లో కూడా అన్నీ కూడా ఔషధీ గుణాలు కానీ ప్రకృతి తేజాల్ని కానీ మనకి ప్రబోధించేటువంటి విశిష్టమైనది. అటువంటి ఆ మహాగణపతిని మనం స్మరించుకుంటూ ఆ ఇరవై ఒక్క పత్రాలని గరిక పూజతోటి ఉప్పొంగేటువంటి అటువంటి ఆ గణేశుడిని కొలవడం ఎప్పుడూ కూడా వాతాపి గణపతిం భజేహం వారణాస్యం వరప్రదం శ్రీభూతాది సంసేవిత చరణం భూతభౌతిక ప్రపంచభరణం వీతరాగిణం వినుతయోగినం విశ్వకారణం విఘ్నవారణం అన్నాడు ముత్తుస్వామి దీక్షితులు సంగీతత్రయంలో ఉన్నటువంటి విశిష్టమైనటువంటి ఆ కీర్తనలోనే మనకు తెలుస్తుంది మనకి. ఎందుకంటే అటువంటి ఆ విఘ్నేశ్వరుడు యొక్క ఆ శక్తి, ఆ ప్రకృతి తత్వ శక్తి, విఘ్నాంధకారం భాస్వంతం విఘ్నరాజం మహం భజే, ఆ విశిష్టమైనటువంటి ఆ మహాగణపతి యొక్క అనుగ్రహం ఉంటే అన్నీ సిద్ధించినట్టే. కనుక సకల గణాధిపతి అయినటువంటి ఆ విఘ్నేశ్వరుణ్ణి కొలవడం మనకి ఎప్పుడు కూడా త్రికరణ శుద్ధిగా ఉంటే ఆత్మశుద్ధికి ఆ పాత్రశుద్ధి కావాలి అంటాం ఎప్పుడు కూడా. ఆ పాత్రశుద్ధితోటి మనం భక్తి శ్రద్ధలతోటి కనుక విఘ్నేశ్వరుని పూజిస్తే సిద్ధి బుద్ధి అవి వరసిద్ధి వినాయకుడే అందించగలడు. కనుక అటువంటి నిర్గుణ రూపానికి తేజమైనటువంటి కనుకనే పశువు గణపతిని మనం కొలుస్తూ ఉంటాం మామూలుగా నిత్య పూజా విధానంలో. కనుక పంచాయతన పూజ శంకర జగద్గురు శంకరాచార్య యొక్క ఆ పంచాయతన పూజా విధానంలో కూడా గణపతిది విశేషతత్వం కనుక హంసధ్వని భూషిత హేరంబం అంటూ ఆ హేరంబుణ్ణి ఎంతో విశిష్టంగా కొలవడం మనకి చాలా విశిష్టం. ఈవెన్ కాశీ వెళ్ళినా కూడా మనం కాశీ వెళ్ళినప్పుడు కాశీలో ఏడు ఆవరణలో కూడా మొత్తం యాభై ఆరు గణపతుల్ని ప్రత్యేక శక్తులుగా పరమపురుషులుగా మనం ఆ దివ్య స్వరూప గణపతి యొక్క దివ్య స్వరూపాలను చూస్తాం. అటువంటి మోక్షానికి, జ్ఞానానికి, ప్రతీక అయినటువంటి ఆ గణేశ్వరుడి యొక్క దివ్యత్వాన్ని, శ్రేష్ఠ స్వరూపాన్ని శ్రీనాథుడు కూడా తన యొక్క కావ్యాల్లో ఆవిష్కరించడం మనం చూస్తాం. కనుక అటువంటి విఘ్నేశ్వరుడిని కొలిచి మనం తరించడం సర్వశ్రేయస్కరం. వరసిద్ధి సుబుద్ధి మనోనిలయం నిరత ప్రతిభాఫలాదానగణం పరమేశ్వర, ఆ పరమేశ్వరుడి యొక్క ఆ పరమేశ్వరమాన సమాధకరం ప్రణమామి నిరంతర విఘ్నహరం. ఆ నిరంతర విఘ్నహరం అని అంటే ఆ శ్రీకరాయ సౌమ్యాయ శాంతాయ భక్తవాంఛిత ఫలదాయ శ్రీకంఠాయ విభుదేశ్వరాయ వాగీదిశాయ సిద్ధిదాయకాయ అంటూ ఓం గం గం గణపతే నమః అంటూ ఆ గణపతిని కొలిచి అందరూ తరించవచ్చు. కనుక అటువంటి విఘ్నేశ్వర వ్రతంలో అందరూ కూడా శమంతకోపాఖ్యానం, శమంతకమణి ఆ ఉపాఖ్యానానికి నీలాపనిందలు సప్త ఋషులు భార్యలకే తప్పలేదు, ఆ జగద్గురు కృష్ణం వందే జగద్గురు అనేటువంటి కృష్ణుడికి తప్పలేదు. కనుక అటువంటి ఆ నీలాపనిందలు రాకుండా సర్వ విజయాల్ని ఆకాంక్షిస్తూ అందరూ కూడా ఆ వినాయక వ్రతాన్ని చిత్తశుద్ధితోటి భక్తి శ్రద్ధలతో చేసుకుని సిద్ధిబుద్ధి ప్రదమైనటువంటి ఆ వరసిద్ధి వినాయక యొక్క అనుగ్రహాన్ని పొందాలని ఆకాంక్షిస్తూ లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. భవదీయుడు డాక్టర్ వేదు శ్రీరామ్ శర్మ.